Yeah, welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో జవహర్ నవోదయ విద్యాలయ 6th class entrance exam అనేది మనకి ఈ డిసెంబర్ 13న జరగబోతుంది. సో దానికి సంబంధించి మనం ఇప్పటివరకు కూడా సో ఒక 20 గ్రాండ్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేసామండి. అదేవిధంగా చాప్టర్ వైజ్ టెస్ట్లు అనేవి ఎవరైతే మన దగ్గర కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి కండక్ట్ చేయడం జరిగింది. సో ఒక 20 గ్రాండ్ టెస్ట్లు అనేవి సో తర్వాత కండక్ట్ చేసుకున్నాం అందరికీ ఆల్ ఓవర్గా. సో మరలా ఇప్పుడు ఏంటి సార్ అంటే యాక్చువల్గా నేను 20 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసేటప్పుడు ఒక 5 గ్రాండ్ టెస్ట్లు అనేవి సో డిస్ట్రిక్ట్ వారీగా జిల్లాల వారీగా పెట్టుకుందాం అని అనుకున్నాను. బట్ ఆ 20 టెస్టులు కండక్ట్ చేసేటప్పుడు వచ్చినటువంటి స్టూడెంట్స్ బేస్ బట్టి సో నేనేం చేశానంటే ఇప్పుడు మొత్తం అందరికీ ఒకే ఎగ్జామ్. సో ఎందుకంటే ఉన్నటువంటి స్టూడెంట్స్ తక్కువ, సో వాళ్ళు మనం కాంపిటీషన్ చూసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరమే ఉందనుకోండి మాది. సో ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు వస్తున్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ యాప్లోకి. సో వాళ్ళు నలుగురు ఐదుగురికి కాంపిటీషన్ కాకుండా మొత్తం ఆల్ ఓవర్ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడాను, సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఒకే దగ్గర ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం అనుకోండి, అప్పుడు ఎక్కువ మంది మీద కాంపిటీషన్ అనేది తెలుస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఈ 5 టెస్టులు కూడా ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నాం. ఎందుకు సార్ ఆన్లైన్లో? సో మీరు చాలా దూరం నుంచి ఉండొచ్చు, సో ఆ దూరం నుంచి ఇక్కడ రావాలంటే ఇబ్బంది పడతారు. సో అదేవిధంగా మాకు కూడా అదరు సో ఆ టెన్షన్ ఉంటుంది, మీకు ఏదైతే ఎగ్జామ్ కండక్ట్ చేసామో ఆ రోజు మేము కూడా ఫుల్ ప్రెజర్గా ఉండాలి. సో ఇలాంటివన్నీ కూడా నెక్స్ట్ టైం మనం ట్రై చేద్దాం. సో ఎప్పుడు మాత్రం ఆన్లైన్లో కండక్ట్ చేస్తామండి. సో ఆన్లైన్లో కండక్ట్ చేయడం వల్ల మీకు కూడా ఎటువంటి అదరు ఖర్చు అనేది ఉండదు. సో మాకు ఏదైతే అమౌంట్ మేము పెట్టామో ఆ అమౌంట్ పే చేసుకుంటే మీరు చాలు. ఓకేనా? అదేవిధంగా ఆన్లైన్లో ఎగ్జామ్ రాయడం వలన వెంటనే రిజల్ట్ అనమాట. సో లాస్ట్ క్వశ్చన్ అయిపోయిన వెంటనే మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఎలా రాయాలి ఎగ్జామ్ అనేది నేను మీకు ఈ సెషన్లో వివరిస్తానండి. సో ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఈ ఎగ్జామ్స్ అనేవి మొత్తం మేము 5 ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. సో 5 కూడా ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. సో నేను నాకు చాలామంది సజెస్ట్ చేసిన ఇంకెవరు నాకు పేరెంట్స్ అడిగేవారనమాట, ఏంటి సార్ ఎంత తక్కువైనా సరే నేను సో 50 రూపీస్కే పెడతాను సార్, సో అందరూ రాయాలి ఎగ్జామ్ అనే ఉద్దేశంతో ఈ విధమైనటువంటి డిసిజన్ అనేది తీసుకోవడం జరిగింది. ఓకేనా? సో మరి ఈ ఎగ్జామ్స్ అనేవి ఎలా ఉంటాయి సార్ అంటే ప్రతిరోజు అంటే I mean నేను కొన్ని డేట్స్ ఇచ్చాను. సో 5, 6, 7, 10, 11 చూడండి ఇక్కడ 5, 6, 7 వరుస 3 డేస్, 10, 11 అక్కడ నెక్స్ట్ 2 డేస్ వరుసగా ఈ ఎగ్జామ్స్ అనేవి ప్రతిరోజు ఆ రోజు ఉదయం 7 గంటలకే ఏమ్మా 7 గంటలకే మీ మొబైల్లో డిస్ప్లే అవుతాయి. సో ముందే పెడతాము, బట్ 7 గంటలు లాక్ ఓపెన్ అవుతాయి అన్నమాట అవి. సో 7 గంటల నుంచి 2 గంటలు అనమాట. సో 7 నుంచి 9 గంటల వరకు మధ్యలో రాసుకోవచ్చు. లేదు ఆ టైం మీకు కుదరకపోతే మీకు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే ఆ టైంలో రాయండి, బట్ ఆ రోజులోనే రాయడానికి ప్రయత్నించండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను రేపు కండక్ట్ చేసాను అనుకోండి ఎగ్జాము 5th, ఆ రోజే రాసేయండి, ఎందుకంటే మనం ఎవరు మెరిట్లో ఉన్నారు అని చెప్పేసి చూసుకుందాం. ఓకేనా? సో ఈ మెరిట్ లిస్ట్ అనేది మరుసటి రోజు ఉదయం మనం ఇద్దాం.
ఈ మెరిట్ లిస్ట్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ ఇద్దాం, ఎందుకంటే చాలామంది ఈవినింగ్ వరకు రాస్తూ ఉంటారు కాబట్టి. సో మీకైతే ఎగ్జామ్ సబ్మిట్ చేయగానే అప్పటి వరకు ఎంతమంది రాశారో అందులో నువ్వు ఎక్కడున్నావో తెలిసిపోతుంది. ఓకేనా? సో అలా మనం ఈ 5 డేస్ కూడా 5 టెస్టులు కండక్ట్ చేసుకుంటాం. సిన్సియర్గా రాయండి, సిన్సియర్గా రాయండి. సో ప్రతి ఒక్కరికి కూడా నేను 2 అటెంప్ట్స్ ఇస్తాను. ఫస్ట్ అటెంప్ట్లోనే మీరు రాసే విధంగా చూసుకోండి. ఎందుకు 2 అటెంప్ట్స్ ఇస్తున్నాను సార్ అంటే, ఫస్ట్ అటెంప్ట్లో నువ్వేమైనా మిడిల్లో బ్యాక్ వచ్చేసావు అనుకో, సో మళ్ళీ సెకండ్ రీ అటెంప్ట్ ఇస్తాము. 2 అటెంప్ట్స్ మాత్రమే ఇస్తాము. సో ఆ 2 అటెంప్ట్స్లో మీరు కంప్లీట్ చేసుకోవాలి ఎగ్జామ్ అనేది. సో మిడిల్లో కాల్స్ వచ్చినా లిఫ్ట్ చేయకుండా, ఓకేనా, ఎగ్జామ్ అనేది రాసే విధంగా చూసుకోండి. ఎందుకంటే మొబైల్స్లో కదా సుమారుగా అందరూ చేస్తారు, లేదా ల్యాప్టాప్ లేదా పీసీలో చేస్తే ఇంకా నో ప్రాబ్లం, ఎటువంటి కాల్స్ కానీ అదర్ కానీ ఏవి మిమ్మల్ని డిస్టర్బ్ చేయవు. ఓకేనా? సో మరి ఈ ఎగ్జామ్ 2 అటెంప్ట్స్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అయిపోతుంది 2 అటెంప్ట్స్ తర్వాత. సో మరలా రాయాలి అంటే ఏంటి సార్ అంటే, నేను మరుసటి రోజు ఫుల్గా అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అనేవి ఇస్తాను. ఫస్ట్ మాత్రం 2 అటెంప్ట్స్ ఇస్తాను ఆ రోజు అంతటికి కూడాను, ఆ తర్వాత ఫుల్ అటెంప్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలా మనం 5, 6, 7, 10, 11 ఈ డేట్స్లో 5 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామండి. వీటి యొక్క రిజల్ట్ కూడా మనం అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడైతే మీరు గ్రాండ్ టెస్ట్లు తీసుకున్నారో అక్కడే పీడిఎఫ్ రూపంలో మీరు ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు సెకండ్ వచ్చారు, మీ పొజిషన్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ మనం 2024లో చేసాం, 25లో చేయలేదు కానీ ఓకే, మళ్ళీ ఈ 26 ఎగ్జామ్కి మనం చేస్తున్నాం. అయితే ఇందులో ఎలా ఉంటాయి మీకు అందరికీ తెలుసు. మెయిన్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మెంటల్ ఎబిలిటీ నుంచి 40 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్. మ్యాథమెటిక్స్ గణితం, ఓకేనా, మ్యాథ్స్ నుంచి 20 క్వశ్చన్స్ వస్తాయి, 25 marks. Language, so English medium అయితే ఇంగ్లీష్ వస్తుంది, తెలుగు మీడియం విద్యార్థులకైతే తెలుగు మీడియం వస్తుంది. ఓకేనా, తెలుగు మీడియంలో లాంగ్వేజ్ ప్యాసేజెస్ వస్తాయి, అందులో 4 ప్యాసేజెస్, ప్రతి ప్యాసేజ్ నుంచి 5 క్వశ్చన్స్, సో 20 క్వశ్చన్స్ 25 మార్క్స్కి రావడం అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అన్నీ ఇంగ్లీష్లోనే వస్తాయండి. ఒక తెలుగు మీడియం వాళ్ళకి మాత్రం మ్యాథ్స్ని బై లాంగ్వేజ్లో ఇచ్చాను. సార్ మీకు ఇక్కడ బై లాంగ్వేజ్లో ఇస్తున్నాయి కదా, సో ఎగ్జామ్లో కూడా బై లాంగ్వేజ్లో వస్తుందంటే రాదమ్మా. తెలుగు మీడియం విద్యార్థులకు తెలుగు మీడియం పేపరే వస్తుంది, ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం పేపర్ మాత్రమే వస్తుంది. అది గుర్తుంచుకోండి. నేను ఇక్కడ ఎందుకు ఇచ్చానంటే ఒకవేళ తెలుగులో టైప్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ అయితే ఇంగ్లీష్లో ఉన్న నెంబర్స్ని యూజ్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఇస్తున్నాను అనమాట. ఓకేనా? సో అది గుర్తుంచుకోండి. ఇవండి మనకి టెస్ట్ అనమాట. మొత్తం 5 అమ్మ, అందరూ రాయండి యాజ్ పాసిబుల్ యాజ్. అందుకే నేను తక్కువ అమౌంట్ పెట్టాను, ఓన్లీ 50 రూపీస్ పెట్టడానికి కారణం ఏంటి సార్ అంటే ఎక్కువ మంది రాయాలి. సో చాలా ఎక్కువ మంది అందరూ రాయాలి. ఏమి అసలు మనకి ఏమి అవగాహన లేదు, ఏమి తెలియదు అన్న పిల్లలు కూడా రాయాలి. అందరూ రాయండి. ఎగ్జామ్కి అటెంప్ట్ చేసే పిల్లలు అందరూ కూడా రాయండి.
ఓకేనా? సో అందరూ రాయడానికి ట్రై చేయండి. సో ఎంత ఎక్కువ మంది రాస్తే అందులో మీరు ఎక్కడున్నారో తెలుస్తుంది. మీరు ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా లేదా మీరు ఎక్కడ స్కూల్లో చదువుతున్నా సరే మీరు కూడా ఎగ్జామ్ రాయండి. ఓకేనా? సో అందరూ రాయడానికి ప్రయత్నించండి. 5 ఎగ్జామ్స్ ఉంటాయి. ఫస్ట్ ఎగ్జామ్ ట్రయల్ అనుకునైనా రాయండి, తర్వాత నుంచి మీకే ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. సో మరి 2 గంటల ఎగ్జామ్ కదా సార్ అంటే చాలామంది 16 మినిట్స్లోనో 17 మినిట్స్లో టకా టకా ఆన్సర్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవడం, ఓకే అయిపోయిందని చెప్పేసి ఇచ్చేయడం చేస్తూ ఉంటారు. అలాంటి మిస్టేక్ చేయకండి. సో 2 అవర్స్ ఎగ్జామ్ కాబట్టి 2 అవర్స్ పాటు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి, మిస్టేక్ చేయొద్దు. ఓకేనా? 2 అవర్స్ పాటు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఎస్. సో అయితే మరి ఎగ్జామ్ ఎలా రాయాలి సార్? మీరు మొబైల్లో ఎగ్జామ్ అనేది రాస్తారు కదా. సో నేను ఇక్కడ మీకు ఎగ్జామ్ రాయడానికి అంటే పీసీలో అంటే కంప్యూటర్లో రాసే ఎగ్జామ్ నేను చూపిస్తాను. సో ఇదండి మన యాప్. సో ఈ యాప్లో మీకు మొబైల్ అయితే ఇవన్నీ కూడా వరుసగా కనిపిస్తాయి. ఓకే, ఇది కోర్సు మనకి చూడండి, 49 రూపీస్ కోర్స్ కనిపిస్తుంది ఇక్కడ. సో లైటింగ్ ఎక్కువైందా, ఆఫ్ చేస్తాను. చూడండి ఇక్కడ 49 రూపీస్ కోర్స్ కనిపిస్తుందా? సో ఈ 49 రూపీస్ కోర్సే మనకి ఎగ్జామ్స్ అనమాట. ఓకేనా? సో తర్వాత ఇది సైనిక్ నెక్స్ట్ ఇయర్ ఎవరైతే నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి 6000 రూపీస్ కోర్స్. ఇది నవోదయ ఎగ్జాము, ఇది Navodaya Telugu medium exam course అమ్మా. ఇది సైనిక్ స్కూల్ కోర్సు. అలానే మీకు ఇంతకుముందు నేను ఏవైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేశానో 20 ఎగ్జామ్స్, సో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది ఇక్కడే ఉంటుంది. సో 199 రూపీస్ ఇదిగోండి, ఇదనమాట. సో 199 రూపీస్ అమ్మా ఇది. సో ఇది కూడా మీకు తక్కువ కాస్ట్లో ఉంటుంది కాబట్టి ఎగ్జామ్స్ రాయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో అయితే ఎగ్జామ్ ఎలా రాయాలి అని చెప్పేసి ఒక ఎగ్జామ్ అనేది మీకు చూపిస్తాను నేను ఇక్కడ. సో ఒక ఎగ్జామ్ని నేను రాసి చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇక్కడ నేను ఒక ఎగ్జామ్ అనేది ఓపెన్ చేస్తున్నాను. అన్ని ఎగ్జామ్స్ ఇలానే ఉంటాయి. ఓకేనా? సో ఒక్క ఎగ్జామ్ లాక్ ఓపెన్ చేసి ఉంటుంది, చూడండి ఎలా ఉంటుంది. Grand test, Navodaya grand test 1, target 2025. ఓకేనా? సో దీనిపైన ఇక్కడ చూస్తే పక్కన అటెంప్ట్ టెస్ట్ అని కనిపిస్తుందమ్మా. ఇక్కడ ఏం కనిపిస్తుందంటే అటెంప్ట్ టెస్ట్. మొబైల్లో కూడా ఇలానే కనిపిస్తుంది, కాకపోతే క్రిందన కనిపిస్తుంది. సేమ్ మొబైల్లో కూడా ఇలానే కనిపిస్తుంది, క్రిందన కనిపిస్తుంది. ఓకేనా? సో ఈ అటెంప్ట్ టెస్ట్ పైన క్లిక్ చేస్తాను. ఓకేనా? అటెంప్ట్ టెస్ట్ పైన క్లిక్ చేయగానే నాకు ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, ఎగ్జామ్ ఎలా రాయాలి అని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి అన్నమాట. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అనేటువంటి బటన్ ఉంటుంది, నెక్స్ట్ పైన క్లిక్ చేసుకుంటారు. మరలా మరొక్కసారి ఇక్కడ మీకు నోటిఫికేషన్ వస్తుంది, I have read and understood the instructions. నేను అన్ని ఇన్స్ట్రక్షన్స్ని చదివాను, సో నేను అర్థం చేసుకున్నాను అని చెప్పేసి ఇక్కడ వస్తుంది. ఇక్కడ టిక్ చేయాలి మీరు. టిక్ చేసిన తర్వాత అటెంప్ట్ టెస్ట్, టెస్ట్ని అటెంప్ట్ చేస్తారు. చూడండి, టెస్ట్ అటెంప్ట్ చేస్తే మొబైల్లో కూడా మీకు ఇలానే కనిపిస్తుంది. ఇది పీసీలో అనుకోండి క్లియర్గా ఇక్కడ క్వశ్చన్స్ కూడా కనిపిస్తాయి అనమాట, ఏ క్వశ్చన్స్ నువ్వు అటెంప్ట్ చేసావని చెప్పేసి. మొబైల్ అనుకోండి 1 by 1 క్వశ్చనే కనిపిస్తుంది, ఈ ప్లేస్ మరి కనిపించదు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, టైమర్ అనేది మీకు మూవ్ అవుతుంది ప్రతి క్వశ్చన్కి కూడాను. ఇక్కడ టైమర్ అనేది మూవ్ అవుతుంది. ఈ లైట్ కూడా ఆఫ్ చేసుకుందాం.
ఓకేనా? టైమర్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉందన్నమాట. చూడండి, ఇక్కడ భిన్న జాతిని ఎంపిక చేయట, ఆడ్ మ్యాన్ అవుట్, వీటిలో డిఫరెంట్గా ఉన్నది ఎవరో సెలెక్ట్ చేసుకుంటారు. ఓకేనా? ఇదిగోండి కింద డౌన్ అవుతారు, మొబైల్లో కూడా స్క్రోలింగే. ఓకేనా? కిందకి డౌన్ అయ్యి ఈ 4 ఆప్షన్లో ఏదో ఒక ఆప్షన్ అది అనుకుంటాను. ఇక్కడ ABCD అని కనిపిస్తుంది, ఒక ఆప్షన్ పైన క్లిక్ చేశాను, అంతే అయిపోయింది. ఆన్సర్ పెట్టేసినట్టే మనం. ఆన్సర్ పెట్టేసి క్రింద save and next, save and next అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ని సేవ్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నావు. ఇదిగోండి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోయాం. ఇక్కడ ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేశా కాబట్టి 1కి సర్కిల్ చేసి ఉంటుంది అనమాట. ఇది సిస్టంలో అయితే ఇలా కనిపిస్తుంది, మొబైల్ అయితే ఇలా కనిపించదు. మరలా సెకండ్ క్వశ్చన్ అనమాట, క్వశ్చన్ నెంబర్ 2, ఇది కూడా భిన్న జాతిని ఎంపిక చేయుట. సో మరలా వీటిలో ఏదైతే నువ్వు ఆన్సర్ అనుకుంటున్నావో దానిపైన క్లిక్ చేస్తావు. So save and next. మరలా వీటిలో ఏదైతే నువ్వు ఆన్సర్ అనుకుంటున్నావో దాన్ని సెలెక్ట్ చేసుకుంటావు, సేవ్ అండ్ నెక్స్ట్. మరలా ఈ 4 ఇట్లో ఈ 4 ఆన్సర్ ఏదనుకుంటున్నావో దానిపైన క్లిక్ చేస్తావు, సేవ్ అండ్ నెక్స్ట్ చేస్తావు. ఇలా ప్రతి క్వశ్చన్ కూడా మనం save and next, save and next చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఆన్సర్ ఏదో సెలెక్ట్ చేసుకుంటాము, save and next, save and next అని చెప్పేసి అలా 80 క్వశ్చన్స్కి కూడా వెళ్ళిపోతారనమాట. 80 క్వశ్చన్సే కదా మనకి నవోదయ ఎగ్జామ్లో. చూడండి 35, 36, 37, 38, 39, 40 ఇక్కడ వరకు కూడా మెంటల్ ఎబిలిటీ. ఇక్కడ నుంచి ఎవరు వస్తారు? ఎస్, ఇక్కడ నుంచి వచ్చేది మ్యాథ్స్, ఇక్కడ నుంచి వచ్చేది మ్యాథమెటిక్స్ అనమాట. సో ఈ మ్యాథ్స్ని కూడా మీరు అలా చూసుకుంటూ వెళ్తారు. చూడండి ప్రతి క్వశ్చన్ ఇక్కడ వస్తుంది, వీటి ఆన్సర్ కింద డిస్ప్లే అవుతుంది. ఏది ఆన్సర్ అనుకుంటే దాన్ని క్లిక్ చేసుకుంటారనమాట. ఓకేనా? ఏది ఆన్సర్ అనుకుంటే అది క్లిక్ చేసుకుంటారు. ఇలా అయిపోతుంది. 60 వరకు మ్యాథ్స్, 61 నుంచి పైన ప్యాసేజ్ వస్తుంది, ఒక క్వశ్చనే వస్తుంది, ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ ప్యాసేజ్ ఇక్కడ ఒక్కొక్కసారి పెద్ద ప్యాసేజ్ ఉందనుకోండి, ఇక్కడ మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో స్టిక్ చేస్తారు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. ఓకే, ఇలా మనకి ప్యాసేజెస్ కూడా ఇదిగోండి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద ప్యాసేజ్ ఇది, అప్పుడు రీడ్ మోర్ ఇంకా ఉంది ప్యాసేజ్ అని చెప్పేసి తీసుకుంటారు. ఇలా అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేయాలి. 80 క్వశ్చన్స్, 79 ఇది 80. సో 80 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేసాక నేను సబ్మిట్ చేస్తాను టెస్ట్ని. చూడండి ఇంకెంత టైం మిగిలింది. నేను యాక్చువల్లీ మీకు వీడియో రికార్డింగ్ కోసం కాబట్టి 3 మినిట్స్లో కంప్లీట్ చేసేసాను. 1 hour 57 minutes ఉంది. టోటల్ క్వశ్చన్స్ ఎన్ని? 8. ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసావు? 6K. నువ్వేమైనా రివ్యూ కోసం ఉంచుకున్నావు క్వశ్చన్స్ రివ్యూ కోసం అంటే నాకు డౌట్ ఉంది, ఇది మళ్ళీ చూడాలనుకుంటే రివ్యూ పెట్టుకోవచ్చు అనమాట దాన్ని. సో ఇలా వస్తుంది, వచ్చిన తర్వాత సబ్మిట్ చేసేయండి టెస్ట్. మొబైల్లో కూడా సేమే. సో ఇలా నా స్కోర్ చూడండి, 2 marks only out of 80, అంటే ఇక్కడ ఒక్కొక్క మార్కే తీసుకున్నట్టున్నాను నేను. ఓకేనా? సో ఇక్కడ చూసారా, so total questions 80, correct answers 2, incorrect 4. నేను పెట్టినటువంటి 6లో 2 కరెక్ట్ వచ్చాయి, ఇన్కరెక్ట్ 4 వచ్చాయి. ఓకేనా? తర్వాత పర్టికులర్లీ కరెక్ట్ ఆన్సర్స్ అవి వదిలేద్దాం మనం. అన్అటెంప్టెడ్ క్వశ్చన్స్, క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం ఏంటంటే 74. అయితే మనం చేసినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఏంటి, ఒరిజినల్ ఆన్సర్స్ ఏంటంటే ఇక్కడ వ్యూ సొల్యూషన్ పైన క్లిక్ చేయాలి.
వ్యూ సొల్యూషన్ పైన క్లిక్ చేయగానే మీకు ఫస్ట్ క్వశ్చన్ నుంచి కూడా ఆన్సర్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. చూడండి, గ్రీన్ కలర్లో ఏది ఉందో అది ఆన్సర్ అనమాట. సెకండ్ క్వశ్చన్కి ఇది నేను పెట్టిన ఇది అనమాట, నేను పెట్టిన ఆప్షన్ బి, కానీ ఆన్సర్ ఏంటి సి, డి అనమాట. ఓకే, గ్రీన్ కలర్లో డిస్ప్లే అవుతూ ఉంటాయి ఆన్సర్స్ అనేవి. సో ఈ విధంగా మీరు 5 టెస్టులు రాసుకుంటారు. ఓకేనా? సో అయితే దీనికి పీడిఎఫ్ అనేది ఇవ్వడం అనేది ఉండదండి, ఎందుకంటే ఆన్లైన్ టెస్టులు దీని పీడిఎఫ్ తీసామనుకుంటే 50 నుంచి 60 పేజీలు వచ్చేస్తుంది. ఓకేనా? సో అందుకోసం మనం పీడిఎఫ్ ఏమనేది ఇవ్వడం లేదు. కావాలనుకుంటే ఆ 50-60 పేజీలు నెక్స్ట్ డే పెడతాను, అప్పుడు పెట్టను కానీ నెక్స్ట్ డే మీకు డిస్ప్లే చేపిస్తాను. ఓకేనా? సో ఈ విధంగా రాయాలండి. సో యాజ్ పాసిబుల్ యాజ్, సో ఎంత పాసిబుల్ ఉంటే అంతమంది స్టూడెంట్స్, అంత ఎక్కువ మంది స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ రాయడానికి ట్రై చేయండి. సో మీరు ఏ ర్యాంకులో ఉన్నారో ఎక్కడున్నారో ఒకసారి మీకు మీరు ట్రయల్ వేసుకోండి. ఓకేనా? Thank you, thanks for watching.